హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే కళ్యాణ్ పోలీస్ స్టేషన్కి క్యారియర్ తీసుకొని వస్తారు. అప్పు కళ్యాణ్ని చూసి షాక్ అవుతుంది. నా కోసం క్యారియర్ తీసుకొని వచ్చావా అనగానే, ఏ తీసుకురాకూడదా, నా భార్య ఇక్కడ ఇన్స్పెక్టర్, తనకి భోజనం తీసుకురావడంలో నాకు చాలా సంతోషంగా ఉంటుంది అనగానే ఇంతలో అక్కడున్న కానిస్టేబుల్ అంటారు, అమ్మా మీరెంత అదృష్టవంతురాలో, భర్త భార్యకి భోజనం తీసుకొచ్చారంటే. నిజంగా ఎప్పుడు కళ్యాణ్ గారి గురించి చెప్పడమే కానీ డైరెక్ట్గా చూస్తున్నాను అనగానే, నువ్వు నోర్మి, ఏంటి కవి నువ్వు నాకు భోజనం ఎందుకు తీసుకొచ్చావు, నువ్వేంటి నేనేంటి అనగానే, ఏ మనిద్దరం భార్యాభర్తలం కాదా అని అంటారు కళ్యాణ్. కాదని చెప్పానా ఏంటి, ఇలాంటి పనులు నువ్వు చేయొద్దు, నాకు బాధ అనిపిస్తుంది అని అంటుంది అప్పు. మరేం పర్వాలేదు కూచి, ఖచ్చితంగా భార్య మంచి హోదాలో ఉంటే భర్త ఇలాంటి పనులు చేయొచ్చు, పద పద లంచ్ చేస్తూ మాట్లాడుకుందాం అని అంటారు కళ్యాణ్. అయినా లంచ్ తీసుకొచ్చావు, మరి ఇంత సంతోషంగా ఉండడానికి కారణం ఏంటి అని అంటుంది అప్పు. మరేం లేదప్పు, నీకొకసారి ఫోన్లో చెప్పాను కదా, పాటల సినిమా డైరెక్టర్ నాకు ఫోన్ నెంబర్ తీసుకోమని, అలా నా ఫోన్ నెంబర్ తనకిచ్చాను, ఇప్పుడే ఫోన్ చేశాడు, ఒక సినిమాలో నాకు అవకాశం ఇచ్చాడు అని చెప్పి అంటారు కళ్యాణ్. అవునా కూచి, నీకు సినిమాలో అవకాశం వచ్చిందా, అబ్బా నిజంగా నాకు భోజనం చేయకముందే కడుపు నిండిపోయింది అని అంటుంది అప్పు. ఏం కాదు, నువ్వు భోజనం చేయాల్సిందే అనగానే, కవి ఎప్పటి నుండో మనిద్దరం హ్యాపీగా మనం చెరో పని చేసుకుంటూ ఇంట్లో వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉండాలని అనుకున్నాను, ఇప్పుడు నాకు జాబ్ వచ్చింది, నువ్వేమో పాటల రచయితవి అయిపోతున్నావు, ఇక చాలు అనగానే అప్పు, దానికంటే ముఖ్యమైంది రేపు మన ఇంటి ఆస్తులన్నీ జప్తు చేస్తున్నారు, చేయని అప్పులకి మన ఇల్లు మన ఆస్తులన్నీ ఇక బ్యాంకు వాళ్ళు తీసేసుకుంటున్నారు అని చెప్పి అంటారు కళ్యాణ్. అవును కవి, ఆ విషయంలో బాధపడుతున్నాను, కానీ ఒకటి మాత్రం నిజం, ఇప్పుడు నేను కొత్తగా ఇక్కడికి పోస్టింగ్కి వచ్చాను కదా, దీనికంటే ముందు ఇంకో ఇన్స్పెక్టర్ ఈ పోలీస్ స్టేషన్కి పోస్టింగ్లో ఉన్నారు, మరి అతను అక్కాబావకి తెలుసని అంటున్నారు. ఆ రోజు నందగోపాల్ చనిపోవడంతో ఇక అప్పంతా మన నెత్తి మీదికి చుట్టుకుందని అక్కాబావ చెప్తున్నారు. కానీ ఇక్కడున్న పోస్టింగ్లో ఉన్న ఇన్స్పెక్టర్ కనీసం ఆ నందగోపాల్ పోస్ట్ మార్టం రిపోర్ట్స్ కూడా పోలీస్ స్టేషన్లో లేకుండా ఎందుకు చేశాడు? ఖచ్చితంగా మనిషి చనిపోతే పోస్ట్ మార్టం రిపోర్ట్స్ ఉంటాయి కదా అని అంటుంది అప్పు. అంటే చనిపోలేదంటావా అప్పు అనగానే, ఏమో ఏదో జరిగింది, కానీ అది నేను తెలుసుకుంటాను. అప్పటిదాకా బ్యాంకు వాళ్ళు మన ఆస్తుల్ని స్వాధీనం చేసుకోకుండా ఉంటే బాగుండేది అనగానే, రేపు ఆదివారం అప్పు ఖచ్చితంగా బ్యాంకు సెలవు ఉంటుంది, అంటే మండేకి షిఫ్ట్ అవుతుంది. ఈలోపు అసలు నిజాలు ఏంటి అన్నది నీ స్టైల్లో నువ్వు పూర్తి చేస్తావా అని అంటారు. తప్పకుండా, ఆ ఇన్స్పెక్టర్కి ఇందాకే ఫోన్ చేశాను కుచి, వస్తాడు. పోస్ట్ మార్టం రిపోర్ట్ నాకు ఇచ్చాడా ఇచ్చాడు, లేకపోతే అన్ని నిజాలు బయటికి తీస్తాను. మన వంతు సాయం మనం చెయ్యాలి కదా అని అంటుంది Appu. Thank you so much Potti అని చెప్పి కళ్యాణ్ హ్యాపీగా అప్పు మాటలను వింటూ వెళ్తూ ఉంటారు. ఈవినింగ్ అవుతుంది. ఇక కావ్య అందరికీ వంట చేసి డైనింగ్ టేబుల్ దగ్గర సర్దుతూ ఉంటుంది. ఇందిరాదేవి, సీతారామయ్య గారు, అపర్ణాదేవి అలాగే సుభాష్, రాజ్ వచ్చి కూర్చుంటారు. ఇక మిగతా వాళ్ళు ఏరమ్మా అని అంటారు సీతారామయ్య గారు. వస్తున్నారు అని చెప్పి ఇక స్వప్న అంటూ ఉండగానే, ఇక్కడ ఎవ్వరూ రావటం లేదు, ఎందుకంటే మీరే తినండి, మీరు అప్పులు చేస్తారు, మీ ఆస్తిని ఆ అప్పులకి జప్తు చేస్తారు. ఇక్కడ ఇన్ని రోజులు మేము ఊడిగం చేసుకుంటూ ఈ ఇల్లు పేరు ప్రఖ్యాతులు మాకేదో వచ్చేసినట్టు ఇక్కడ మేము ఒక బానిసల్లాగా బ్రతికాము. ఇకపై మీతో పాటు తినాలని అనుకోవటం లేదు, మీతో పాటు ఉండాలనుకోవటం లేదు. ఈ ఒక్కరోజే ఈ ఇంట్లో తినడమైనా పడుకోవడమైనా జరుగుతుంది, అంతేగాని ఇల్లు మన శాశ్వతం కాదు కదా. పెద్దవారు నిజంగా కొడుకులు కోడళ్ళు మనవళ్ళకి ఆస్తులు అప్పగిస్తారు, అలాగే ప్రశాంతమైన జీవితం పొందుతారు. కానీ ఇంట్లో అలా జరగలేదు. వాళ్ళ అప్పుల కోసం వాళ్ళ ఆస్తుల్ని సంపాదించుకొని మిగతా కొడుకులకి చిప్పలు ఇవ్వడానికే ఈ ఇంటి పెద్దవారున్నారు అని అంటుంది ధాన్యలక్ష్మి. మరే ధాన్యలక్ష్మి, నిజం చెప్పాలంటే ఈ ఒక్కరోజే వీళ్ళకి నిద్ర తిండి. నిజం ఇక్కడ ఉండి మనం తప్పు చేశాము. నిజం చెప్పాలంటే మనం కోర్టుకెళ్తే కొంచెమైనా ఆస్తి వస్తుంది అని అంటుంది రుద్రాణి. రుద్రాణి, ఎన్నిసార్లు నీకు బుద్ధి చెప్పినా బుద్ధి రాదు. నీ మెదడు ఇంకా గడ్డి తింటూనే ఉంటుంది. పరువు కంటే ఏది ఎక్కువ కాదని ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు. నిజం చెప్పాలంటే నువ్వు చేసుకున్న భర్త నిన్ను 5 సంవత్సరాలైనా నీతో పాటు ఎలాగున్నాడని ఇప్పుడు అనుకుంటున్నాను. ఒకటి మాత్రం నిజం, భర్తని వదిలేసిన నీకు ఎప్పుడూ కుటుంబం గురించి, భర్త గురించి, పిల్లల గురించి, ఇంటి గురించి, వాకిళ్ళ గురించి ఎప్పటికీ తెలియదని అర్థమైంది. నీలాంటి నిష్ఠ దరిద్రురాల్ని ఇప్పటిదాకా ఇంట్లో పెట్టుకున్నందుకు నేను మా బావ సిగ్గుపడుతున్నాం అని అంటారు ఇందిరాదేవి. మేము కూడా మీరు అనవసరంగా పెంచారని సిగ్గుపడుతున్నాను అని చెప్పి అంటుంది రుద్రాని. అలా అయితే నువ్వు వెళ్ళిపోవచ్చు అని అంటారు అపర్ణాదేవి. అవునదినా, ఈరోజు నేను వెళ్తాను, రేపు ఆదివారం కూడా కాకుండా సోమవారం నాడు ఆస్తులన్నీ జప్తు చేసి మీరు పోతారు. అప్పటిదాకా నీది కాదు నాది కాదు ఇల్లు. భోజనానికి మమ్మల్ని రమ్మని మీరు పిలవద్దు. మీకు మాకు సంబంధం లేదన్నప్పుడు సంబంధం లేనట్టే ఉండండి. నేను ఏం చెయ్యాలో అదే చేస్తాను అని చెప్పి రుద్రాని రాహుల్ని తీసుకుని పైకి వెళ్ళిపోతుంది. ధాన్యలక్ష్మి ఇంకా మీ నాన్న మీ అమ్మ మాటల్ని పట్టుకుని ఈ ఇంట్లో ఉంటే ఇంకా 100 కోట్లు అప్పు చేసి అవి జన్మంతా తీర్చమని నీకు నాకు చెప్తారు. పదండి, రేపు మనం కూడా పెట్టే పేడ సర్దుకొని బయటికి వెళ్దాము అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇక సీతారామయ్య గారు ఇందిరాదేవి వాళ్ళ మాటలకి బాధపడతారు. అమ్మమ్మ గారు బాధపడినంత మాత్రాన మాటలనేవి గాయాలుగా మారకుండా ఉంటాయా? వాళ్ళు అలాగే మాట్లాడతారు. కానీ మీరు సంపాదించిన ఆస్తి మీరు తప్పు చేయకపోయినా అప్పుల వాళ్ళకి కట్టాలనుకుంటున్నారు. అలాంటప్పుడు సిగ్గుపడాల్సింది భయపడాల్సింది మీరు కాదు, మిమ్మల్ని నిలదీసిన వారే అని అంటారు ఇక కావ్య. అవునత్తయ్య, నిజం చెప్పాలంటే పూరి గిడుసులో అయినా నలుగురం కలిసి ప్రేమగా మాట్లాడుకుని భోజనం తింటే ఆ తృప్తే వేరు. మనం ఉన్నత స్థితిలో ఉన్నాము, లేని స్థితిలోకి వెళ్తాము. అంతేగాని ఇదిగో ఇలా డబ్బుకు ఆశపడి డబ్బు ఉంటేనే మాట్లాడడం, డబ్బు లేకపోతే మనుషుల్ని పట్టించుకోకపోవడం అనేది ఉండకూడదు అని అంటుంది అపర్ణాదేవి. ఇది ఇలా ఉండగా అప్పు ఇన్స్పెక్టర్ని నిలదీస్తుంది. చెప్పండి, పోస్ట్ మార్టం రిపోర్ట్స్ ఏవి? నందగోపాల్ చనిపోయాక మీరు పోస్ట్ మార్టం రిపోర్ట్స్ పోలీస్ స్టేషన్లో హ్యాండ్ ఓవర్ చేయాలి, అవి లేవు అంటే నందగోపాల్ బ్రతికే ఉన్నాడా అని అంటుంది అప్పు. మేడం, అదంతా నాకు తెలీదు, కానీ రిపోర్ట్స్ ఎక్కడ పోయాయి అనగానే, ఏంటి మామూలుగా అడుగుతుంటే మీరేదేదో చెప్తున్నారు, ఇంతకీ నందగోపాల్ బ్రతికే ఉన్నాడని నాకు అర్థమైపోయింది. మీకు ఎవరు డబ్బులిచ్చి ఇలా చేయమన్నారు? పోలీసులు దోషుల్ని పట్టుకోవాలి, కానీ పోలీసులే లంచాలకు మరిగి ఇలా ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్? మీ ఉద్యోగం ఊడిపోయేదాకా తెచ్చుకోవద్దు. అసలే మీ అమ్మాయికి త్వరలో పెళ్ళన్నారు కదా, ఇలాంటివన్నీ తెలిస్తే పెళ్ళి ఆగిపోతుంది అని అంటుంది అప్పు. మేడం, తప్పు చేశాను మేడం, కానీ దాని నుండి బయటికి ఎలా రావాలో అర్థం కావటం లేదు. మీరన్నట్టే నందగోపాల్ చనిపోలేదు, అదంతా ఒక నాటకం. 100 కోట్లు కట్టకుండా నాకు కోటి రూపాయలు ఇస్తాను అంటే ఈ ఫ్రాడ్ పనికి ఒప్పుకున్నాను. అప్పటి నుండి నేను మానసికంగా చచ్చిపోతున్నాను. పోస్ట్ మార్టం రిపోర్ట్స్ లేవు, ఏమీ లేవు, ఆ నందగోపాల్ బ్రతికే ఉన్నాడు అని అంటారు ఇన్స్పెక్టర్. ఇక అప్పు చెంప చెల్లుమనిపిస్తుంది. ఛీ, ఒక ఇన్స్పెక్టర్ అయ్యుండి ఇలా కోటి రూపాయలకి ఆశపడితే అటువైపు ఒక కుటుంబమే ఆ 100 కోట్ల గురించి ఎంత ఇబ్బంది పడుతుందో, ఎంతగా కుమిలిపోతుందో మీకు అర్థం కాదా? ఒక పనికి మాలిన వాడి కోసం ఇంతగా దిగజారిపోవాలా? పోలీస్ అవ్వడం అంటే ఎంత కష్టము అన్నది మీకు తెలీదా అని అంటుంది అప్పు. తెలుసు మేడం, కానీ చేయలేకపోయాను. దీని వెనకాల ఉన్నది ఎవరో తెలుసా అని అంటారు ఇన్స్పెక్టర్. ఎవరు చెప్పు అది కూడా అని అంటుంది అప్పు. ఆ అనామిక దీని వెనకాల ఉంది. ఆ నందగోపాల్ని కాపాడి 100 కోట్లు రాజకావ్యలకి చెందకుండా చనిపోయినట్టు డ్రామా ఆడి నాకు కోటి రూపాయలు, అలాగే ఆ 100 కోట్లలో తనకి 50 క్రోర్స్, దీనికి 50 క్రోర్స్. రేపు బ్యాంకు వారు 100 కోట్లకి దుగ్గిరాల ఇంటివారి ఆస్తులన్నీ వేలంపాట పాడితే తక్కువ ప్రైజ్కి అందరికీ కొననివ్వకుండా తానే కొనేటట్టు కూడా ప్లాన్ వేసింది. అప్పుడు కూడా ఇంకొక కోటి రూపాయలు ఇస్తాననింది అనగానే, ఛీ, అలాంటి పనికి మాలిన దానికోసం ఇలా మీరు మంచి ఉద్యోగంలో ఉండి కూడా మోసం చేస్తారా? చెప్పారు కదా మీ పేరు పైకి తీసుకురాన్లే. ఎప్పటి నుండో దాన్ని ఈ పోలీస్ స్టేషన్లో పెట్టి శాశ్వతంగా చిప్పకూడు తినాలని అనుకునేదాన్ని, కానీ తన చేతులారే అది చేసుకుంది. అది రేపు జైలుకి రాబోతుందిలే. ఇప్పుడు సాక్ష్యాలు మీరు ఇవ్వకపోయినా దాన్ని నేను అరెస్ట్ చేస్తాను. అలాగే మీరు దొంగతనంగా ఒక మనిషిని చంపించడం కోసం పెట్టారు కదా, వాణ్ణి పట్టుకున్నాను. వాడి దాని పేరు ఖచ్చితంగా చెప్తాడు, అప్పుడు అది అరెస్ట్ అవుతుంది అని అంటుంది Appu. Thank you so much madam, మా అమ్మాయి పెళ్ళి ఇలాంటివి తెలిస్తే పెళ్ళి ఆగిపోతుంది అని అంటారు ఇన్స్పెక్టర్. ఈ బుద్ధి ముందే ఉండాలి అని చెప్పి అంటుంది అప్పు. ఇది ఇలా ఉండగా రాజ్ కావ్య మాట్లాడుకుంటూ ఉంటారు. ఎందుకు కళావతి బాధపడుతున్నావు? మనం చేసే పని ఏదైనా సరే ఖచ్చితంగా అవుతుంది అంటే మనం ఏమీ చెయ్యక్కర్లేదు. కానీ మనం ఎంత చేసినా ఆ పని పూర్తవ్వట్లేదు అంటే మనం ఆ పనిని వదిలేసి ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు మనం ఆ 100 కోట్ల గురించి బాధపడినా మనమే కట్టాలి అని అంటారు రాజ్. అవునండి, ఎవడో మోసం చేస్తే మన ఆస్తులు జప్తు చేస్తున్నారు. తాతయ్య అమ్మమ్మ గారిని చూస్తుంటే ప్రాణం విలవిలలాడిపోతుంది. ఈ వయసులో ఆస్తులన్నీ పోగొట్టుకొని కడు బీదవారిగా ఎక్కడో అద్దెకి ఒంట్లో ఉంటే వాళ్ళు ఎలా ఉంటారండి? ఎవడో మోసానికి మన కుటుంబం అంతా బలయ్యింది అని అంటుంది కావ్య. అవును, ఏం చేస్తాం చెప్పు అని అంటూ ఉండగానే ఇంతలో ఫోన్ వస్తుంది. శృతి ఫోన్ చేసి, మేడం మనం ఒక స్టాల్ ఓపెన్ చేశాం కదా ఎగ్జిబిషన్లో, ఆ స్టాల్ ఎలా ఉందో ఒకసారి చూడండి అని చెప్పి ఫోన్లో ఇక వీడియో తీసి పెడుతుంది శృతి. ఇక అంతా గమనిస్తున్న కావ్యకి వెనకాలే నందగోపాల్ కనిపిస్తాడు. ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇది కలా నిజమా? ఏవండి ఒకసారి చూడండి అని అంటుంది. వెనకాలే నందగోపాల్ ఎవరితో మాట్లాడుతూ ఉంటారు. నందగోపాల్, వీడు బ్రతికే ఉన్నాడు కళావతి అని అంటారు. అవునండి, వీడు బ్రతికే ఉన్నాడు, చనిపోయినట్టు డ్రామా ఆడాడు. అంటే దీనంతటికి కారణం ఎవరై ఉంటారు? కావాలనే ప్లాన్ ప్రకారం 100 కోట్ల దానిలో మనల్ని ఇరికించారు. ఇప్పుడు వాడు చనిపోయినట్టు నాటకమాడి ఎక్కడికైనా చెక్కేస్తాడేమో అని అంటుంది కావ్య. ఖచ్చితంగా రేపు స్టాల్ ఎగ్జిబిషన్లో ఓపెన్ అవుతుంది కాబట్టి వాడు కూడా అక్కడే కావాలని ఉన్నట్టున్నాడు. వాడిని అక్కడ పెట్టింది ఎవరై ఉంటారు అని చెప్పి అంటూ ఉండగానే అప్పు ఫోన్ చేస్తుంది. అప్పు ఏంటప్పు అనగానే, అక్క ఆ నందగోపాల్ గాడు బ్రతికే ఉన్నాడు. దీనంతటికి కారణం ఎవరో తెలుసా? వాణ్ణి అలా చనిపోయినట్టు డ్రామా ఆడి 100 కోట్లకి వాళ్ళు ఈ ఇండియా నుండి అమెరికా చెక్కేయాలని ప్లాన్ వేసి చచ్చినట్టు డ్రామా ఆడించింది ఎవరో తెలుసా? ఆ అనామిక అని అంటుంది అప్పు. ఒక్కసారిగా షాక్ అవుతుంది. అనామికనా అని అంటుంది. అవును, అదే ఇదంతా చేసింది. మన కుటుంబంపై, నాపై, అలాగే కళ్యాణ్పై, వీళ్ళందరిపై తన కక్ష సాధించడం కోసం, మన ఆస్తుల్ని మన కంపెనీని నాశనం చేయడం కోసం అది పెద్ద ప్లాన్ వేసింది. ఈరోజు అన్ని సాక్ష్యాధారాలు సంపాదించాను. రేపు ఆదివారం, ఎల్లుండి వేలంపాటలో మన ఆస్తులని తక్కువ రేట్లో కొనేద్దామని చూస్తుంది. అందుకే రేపు దానిని అరెస్టు చేసి నడి రోడ్డు మీద తీసుకువెళ్తాను. ఒక ఆడది ఎలా ఉండకూడదు అన్నది దాన్ని చూసి నేర్చుకోవాలని చెప్తాను అనగానే, అప్పు అన్ని సాక్ష్యాలు పగడ్బందీగా ఉన్నాయి కదా, ఖచ్చితంగా ఆ దేవుడు మన కుటుంబంపై ఉన్నాడు. ఈ ఆదివారం తెలిసింది కాబట్టి ఈ ఆదివారం సోమవారం పొద్దునే సాక్ష్యాలతో సహా ఆ నందుని కూడా మేము పట్టుకుంటాము అని అంటుంది కావ్య. ఖచ్చితంగా అక్క, మీకు ఎలాంటి హెల్ప్ అయినా నేను చేస్తాను, మన కుటుంబం కోసం మనం కష్టపడదాము అని అంటుంది అప్పు. ఇక రాజ్కి విషయమంతా చెప్తుంది. అలా అయితే వెళ్దాము, స్టాల్ దగ్గరికి వెళ్దాము, మనం ముందే వెళ్తే వాడు కూడా ఎక్కడున్నాడో తెలుస్తుంది. ఈలోపు అప్పుకి ఫోన్ చేద్దాము అని అంటారు రాజ్. ఇక రాజ్ కావ్య అర్ధరాత్రి వేళ ఎగ్జిబిషన్ స్టాల్ దగ్గరికి వస్తారు. ఇక ఫోన్లో వెనకాల ఏరియా చీకటిగా ఉండడంతో గుర్తుపట్టలేకపోతున్నాము, ఎవరినైనా అడుగుదామా అని అంటుంది కావ్య. హలో ఇక్కడ అనగానే వెనక్కి తిరుగుతాడు నందగోపాల్. ఒరేయ్ అని చెప్పి ఇక వాడి కాలర్ పట్టుకునేలోపు పారిపోతూ ఉంటే ఇక కావ్య పరిగెత్తి ఇసుక మొహాన్ని కొట్టి ఆ నందగోపాల్ కాలర్ పట్టుకుంటుంది. ఛీ, బుద్ధి తక్కువవాడా, ఇతరుల ఆస్తిని పెట్టుకుని చావు డ్రామా ఆడి ఆ అనామికతో చేతులు కలిపి అమెరికా పారిపోవాలనుకుంటున్నావా? అమెరికా ఎలా వెళ్తావు? రేపు 7 ఊచలు లెక్క పెట్టిన జైల్లో నువ్వు, అదిగో ఆ అనామిక కూర్చుని జీవితాంతం ఇదిగో ఇలా పగా ప్రతీకారాల గురించి మాట్లాడుకోండి అని చెప్పి ఇక అంటూ ఉంటుంది కావ్య. అప్పు, ఇన్స్పెక్టర్ అందరూ జీప్తో సహా అక్కడికి వచ్చేస్తారు. నందగోపాల్ని అరెస్టు చేస్తారు. తెల్లగా తెల్లవారుతుంది. అనామికని ఇక సామంతే స్వయంగా బయటికి గెంటేస్తాడు. చూడు అప్పు, నువ్వు ఇన్స్పెక్టర్వి, కానీ ఈ అనామిక చేసిన ప్రతి కుట్ర నాకు తెలియకుండా చేసింది, అందుకే దీనికి నాకు సంబంధం లేదు అనగానే it's okay పద, ఏదో సాధిస్తాను అనుకున్నావు కదా, ఇప్పుడు జీవితాంతం ఆ నందగోపాల్తో సహా 100 సంవత్సరాలు జైల్లో జీవిద్దు గాని అని చెప్పి ఇక అనామికని అరెస్ట్ చేసుకుంటూ అప్పు తీసుకుని వస్తుంది. నందగోపాల్ని అలాగే అనామికని పోలీస్ స్టేషన్లో పెడతారు రాజ్, కావ్య అలాగే అప్పు. అన్ని సాక్ష్యాలు అప్పు దగ్గర ఉండడంతో ఇక అనామిక గింజుకుంటూ ఉంటుంది. ఇక రాజ్, కావ్య, అమ్మయ్య బ్యాంకు వాళ్ళు వస్తారు, ఇప్పుడు ఈ నందగోపాల్ దగ్గర ఉన్న 100 కోట్ల ఆస్తిని వాళ్ళు తీసుకుంటారు, మనకి అన్ని సమస్యలు పోయాయి అని అంటుంది కావ్య. అక్క, మంచి వాళ్ళకి ఆ దేవుడు ఎప్పుడైనా మంచి చేస్తాడు, మధ్యలో కష్టాలు వస్తాయి అంతే. ఇంతకీ అమ్మ దగ్గరికి వెళ్ళావా అని అంటుంది. ఏ అమ్మ ఏం చేసింది మన కోసం అని చెప్పి అంటుంది. మన కోసం ఏమీ చేయలేదు కానీ అమ్మ నాన్న రేపు తిరుపతి వెళ్తారంట, నిన్ను నన్ను అలాగే స్వప్నక్కని ముగ్గురు అల్లుళ్ళని రమ్మని చెప్పారు అని చెప్పి అంటుంది. సరే అప్పు, ఇప్పుడు ప్రస్తుతానికి మన కష్టాలన్నీ తీరిపోయాయి. అమ్మ వాళ్ళింట్లో ఒక రోజంతా మనం చిన్నప్పుడు అలాగే వయసుకొచ్చినప్పుడు ఎలా ఉన్నామో అలా రోజంతా గడిపేద్దాము, చిన్ననాటి ముచ్చట్లు చెప్పుకుందాము అని అంటుంది. తప్పకుండా అక్క అని అంటుంది అప్పు. ఇక రాజ్, కావ్య ఇంటికి చేరుకుంటారు. ఇంటి దగ్గర చాలా సందడిగా ఉంటుంది. నాన్న రాజ్, కావ్య, నిజంగా మామయ్య గారు అత్తయ్య గారు మిమ్మల్ని బాధ్యతగా ఉండమని బాధ్యతల్ని అప్పగించినందుకు ఎన్నో కష్టాలు పడి ఆ అనామిక నందగోపాల్ని అరెస్టు చేయించారు, ఈ ఇంటి కష్టాన్ని తీర్చేశారు అని అంటుంది అపర్ణాదేవి. తాతయ్య నాయనమ్మ ఇద్దరిని పట్టుకొని కన్నీళ్లతో బాధపడుతూ ఉంటారు. తాతయ్య గారు, అమ్మమ్మ గారు ఎందుకు బాధపడుతున్నారు? మేమెవరం మీ వారసులం కదా, మీకు కష్టాలు వచ్చినప్పుడు వారసులుగా మేము కూర్చొని ఆస్తుల గురించి అడగకూడదు, కష్టాల్ని తీర్చాలి, అదే మేము చేశాము, ఎప్పుడూ మీరే మాకు ఆదర్శం, ఇక మనకి ఎలాంటి కష్టాలు ఉండవు అని అంటుంది కావ్య. ఇక రుద్రాని అంటే 100 కోట్లు వచ్చేశాయి కదా, మరి మా ఆస్తి మాకు పంచేయండి, మీకేమీ అడగము అని అంటుంది రుద్రాని. రుద్రాని చెంప పగలగొడుతుంది ధాన్యలక్ష్మి. ఛీ, ఇంకా నువ్వు మారకపోతే ఇక విలువే ఉండదు రుద్రాని, ఎందుకంటే రాజ్ కావ్య కష్టపడి ఆ పనికి మాలిన వాళ్ళని జైల్లో పెట్టించారు, ఆస్తిని సంపాదించారు, అందరం హ్యాపీగా ఉందాము అంటే మళ్ళీ ఆస్తి గురించి అడుగుతావా అనగానే చిన్నత్తయ్య మీరేనా అని అంటుంది. నేనే కావ్య, ఎందుకంటే ఇప్పుడు నేను మారకపోతే ఇక నేను మనిషినే కాదు. ఇదిగో ఈ రుద్రాని మాటలు విని మీ అందరినీ దూరం చేసుకున్నాను. చాలు, ఇక చాలు. అత్తయ్య, మామయ్య, అక్క, బావ నన్ను క్షమించండి. రాజ్, నా కొడుకు కంటే నిన్నే ఎక్కువగా చూసుకున్నాను. నువ్వెప్పుడు ఇంటికి ద్రోహం చేయవని తెలిసినా నేను ఆస్తుల గురించి అడిగి మీ అందరినీ బాధ పెట్టాను. ఇకపై అలా జరగదు. అప్పు కళ్యాణికి కూడా ఫోన్ చేశాను, వాళ్ళు వస్తున్నారు అని అంటుంది ధాన్యలక్ష్మి. అత్త, ఇప్పుడు అందరూ మారిపోయారు. నువ్వు మారకపోయావు అంటే నీ ఇష్టం. గుడి గుర్తొచ్చిందా? అక్కడ 2 రూపాయలు రూపాయే ముష్టేస్తారు, ప్రసాదం కోసం పరిగెత్తాలి అనగానే నోనో అలా జరగదు కానీ అనగానే ఇంతలో రుద్రాణి భర్త వస్తాడు. రుద్రాణి, ఇప్పటికైనా మారుతావా, లేకపోతే ఇలాగే ఆస్తుల గురించి వీళ్ళందరితో మాటలనిపించుకుంటావా? రుద్రాణి, ఇకపై నువ్వు ఇక్కడ ఉండక్కర్లేదు, నాతో పాటు రా అని అంటారు. ఏమండి, ఇన్ని రోజులకి మీరు మళ్ళీ వచ్చారా? వీళ్ళందరూ నన్ను భర్తని పంపించేసిందే అన్నారు. ఇప్పుడు మీరు వచ్చారుగా, అమ్మా నాన్న నా భర్తతో నేను వెళ్తాను అనగానే మమ్మీ నేను వస్తాను అని అంటారు. ఒరే, నీ పెళ్ళం ఉంది కదరా, నీకు కూతురు కూడా పుట్టింది, నువ్వు నీ భార్యతో ఉండు, నేను నా భర్తతో ఉంటాను అనగానే రుద్రాణి గారు మీరెక్కడికి వెళ్ళక్కర్లేదు, ఇక్కడే మాతో పాటు ఉండండి. మీ భర్త వచ్చారు కాబట్టి మీరు ఖచ్చితంగా మీ భర్త గురించే ఆలోచిస్తారు, ఇక మా గురించి ఆలోచించరు. అందుకే మనందరం ఇక్కడే హ్యాపీగా ఉందాము అనగానే ఇక్కడే హ్యాపీగా ఉందాము, కానీ మీ అమ్మ వాళ్ళు తిరుపతి వెళ్తున్నారు, మీ ముగ్గురిని రమ్మన్నారు. మరి ఇంత సంతోషకరమైన వార్త విన్నప్పుడు కనీసం మీరు మనవడాల్లో మనవల్లో మాకు ఇచ్చేస్తే మేము ఆడుకుంటాం కదా, మేం కూడా తిరుపతిలో సెటిల్ అవుతాం కదా అని అంటుంది అపర్ణాదేవి. ఒక్కసారిగా కావ్యకి వామిటింగ్స్ వస్తాయి. ఇక వాంతులు చేసుకుంటూ ఉంటే ఏంటి అనగానే అప్పుడే అని అంటుంది. అత్తయ్య, ఈ విషయం చెప్పాలనుకున్నా నాకు సిగ్గుగా అనిపించింది, అందుకే నాకు ఇప్పుడు మూడో నెల అని అంటుంది కావ్య. ఒక్కసారిగా బుల్లి రాజు వస్తాడన్నమాట అని చెప్పి అందరూ అంటూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.